అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా పాప వాళ్ళ క్లాస్మేట్ ఎంగేజ్మెంట్ అనమాట, అక్కడికైతే వెళ్తున్నాం. మా ఫ్రెండ్ కూడా, తను పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ నా ఫ్రెండ్ కూడా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇవాళ అయితే మాగాయి తొక్కుడు పచ్చడి పెట్టేశాను అనమాట. త్రీ డేస్ నా ఊరిన తర్వాత ఎండబెట్టేసి మాగాయికి కారం కలపాలి. తొక్కుడు పచ్చడి కూడా అంతే, త్రీ డేస్ అయ్యాక కారం కలుపుతాను. ఆ వీడియో కూడా వస్తుంది. నా వీడియోస్ అన్నీ చూసి నచ్చి కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ ధన్యవాదములు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టా కూడా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ ధన్యవాదములు. అందరూ బాగున్నారా? భోంచేసారా? ఏంటి ఈరోజు స్పెషల్? మా వారి ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ పాప, నాకు వాళ్ళ మిసెస్ ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు పెళ్లి కూతురు మా పిల్లలకి ఫ్రెండ్. ఎంగేజ్మెంట్కి అయితే వెళ్తున్నామండి. చాలా రోజులు, కొన్ని సంవత్సరాల తర్వాత కనకాంబరం పూలు పెట్టుకున్నాం మా చెట్టు, మా గార్డెన్లో.
ఎంట్రీ స్టార్ట్ అవుతుందండి, దయచేసి అందరు కూర్చోవాలి. అమ్మాయి పేరెంట్స్, అబ్బాయి పేరెంట్స్ కూడా రావాలి మేడం. ఫ్యామిలీ. శైలజ గారు వచ్చేయండి మేడం. యోగేందర్ గారు
పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే తీసుకొస్తున్నారండి.
ముందు జరగండి, ముందు జరగండి, ముందు జరగండి నాన్న, ముందు జరగ.
పల్లకీలో టైప్ లో కూర్చోబెట్టి తీసుకొస్తున్నారు. అందరూ కోలాటం అయితే వేస్తున్నారు అనమాట.
రోహిణి గారు,
మ్యూజికే సరిపోతుంది.
రోహిణి,
నాకు పెళ్ళయ్యాక మా అత్తగారింటికి వచ్చాక ఫ్రెండ్ అనమాట.
శైలజ గారు అండ్ యోగేందర్ గారు, సార్ మీకోసమే వెయిట్ చేస్తున్నారు.
ఎన్నేళ్ళ ఫ్రెండ్స్, పెళ్ళైనప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. తర్వాత వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. శ్యామల పెళ్లిలో అదే మన జగదాంబ టెంపుల్లో సత్యనారాయణ అన్నయ్య అని చెప్పి వాళ్ళ మిస్సెస్ అనమాట. మేమిద్దరం మేమిద్దరం ఏంటంటే మా అమ్మగారి దగ్గర ఊళ్ళు నేర్చుకుంది. ఆ బల్బులకి హంసలు అవి తయారు చేయటం, ఊళ్ళు అల్లకం, బాగా అల్ల అల్లికలు కుట్లు నేర్చుకునే వాళ్ళం బాగా అనమాట. పెయింటింగ్ బాగా. ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అలానే ఉంది, హ్యాపీ ఫ్రెండ్షిప్ లో ఉన్నాం.
శైలజ గారు, యోగేందర్ రావు
ఫ్యామిలీ అనమాట. వీళ్ళంతా ఫ్రెండ్స్ అయ్యి ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు, ఏం పర్వాలేదు. ఆ ఛానల్లో వస్తారు వీళ్ళందరూ, చూడండి, చాలా ఎంజాయ్ ఉంటుంది.
మేడం, ఒక టూ మినిట్స్ ప్లీజ్.
పెళ్ళి పెళ్లి కూతురు మా బాబు క్లాస్మేట్స్, వాళ్ళ మమ్మీ నా ఫ్రెండ్ అనమాట.
ఫ్రెండ్షిప్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలండి. ఎక్కడున్నా ఏమన్నా ఫ్రెండ్షిప్ అయితే మర్చిపోవద్దు. మీ ఇద్దరం అదే అనమాట. కష్టం సుఖం ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం మేమిద్దరం.
శైలజ గారు మేడం రావాలి, ఒక్క రెండు నిమిషాలు.
మొక్కల నుంచి పూల మొక్కల దగ్గర నుంచి మా పాప మెచ్యూర్కి తనే వచ్చింది. ఫస్ట్ మెచ్యూర్ అయిన తర్వాత తనే అనమాట, దేవుడు పంపించినట్టు తను వచ్చి నాకు అన్ని హెల్ప్ చేసింది అనమాట. మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్కనే. నాకు గేదెలు అవి పని అలవాటు లేకపోతే నేర్చుకొని అన్ని పనులు చేస్తుంటే మా పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టుకుండేది అనమాట. అంత బాండింగ్ ఉంది. ఎప్పుడు కలవలేదంటే ఫంక్షన్లు అప్పుడు కలుస్తూ ఉంటాము. కొన్ని ఫ్రెండ్షిప్లు చెప్పలేమన్నమాట, వాటి విలువ వేరే ఉంటుంది.
రండి, ముందుకు రండి మేడం. ఆ పాప దగ్గర స్టిక్స్ ఇవి ఇచ్చారు ఒక్కసారి. నాన్న ఒక్కసారి స్టిక్స్ ఇవ్వ నాన్న, మళ్ళీ ఇచ్చేస్తాండి మాకు. ఒక నిమిషం. అమ్మో మా వాళ్ళు ఆగరు ఇక, మీరు పాటలు పెట్టి ఆగండి ఒక రెండు నిమిషాలు. స్టిక్స్ ఇచ్చేసేయండి మేడం, అలాగే నిల్చోవాలి. స్టిక్స్ మాత్రమే ఇచ్చేసేయండి, ఓకేనా? సేమ్ ఇలాగే. ఓకే డన్. మీరు కూడా సేమ్ అలాగే నిల్చోండి. ఓకే ఓకే, వీళ్ళిద్దరు తర్వాత చెప్పిస్తా, ఓకేనా? సో మరి వీళ్ళ నలుగురు డాన్స్ చూడాలి అనుకుంటే గట్టిగా వాయిసుకోవాలి. చప్పట్లు కొడితేనే వాళ్ళకి ఎనర్జీ వస్తుంది. గట్టిగా చప్పట్లు. ఎంట్రీ తీసేయండి. లక్కీ గారు అండ్ బ్యాచ్ వచ్చారా? వస్తున్నారా? ఎంట్రీ తీసేయండి. My God, already first ticket తీసుకున్నారైతే మీరు మీ బ్యాచ్ లో. ఓకే సార్, ఒక నిమిషం. మీ ఫ్రెండ్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? పెళ్లి తర్వాత ఎలా ఉంటుంది? పెళ్లికి ముందు వాళ్ళు ఎంజాయ్ చేశారు, అలాగే మనం కూడా ఎంజాయ్ చేయాలి.
నాకు పెడుతున్నావు మరి నువ్వు? మా అత్తగారండి బాగా క్లోజ్ గా ఉండేవాళ్ళు. నా పిల్లల దగ్గర నుంచి మంచిగా క్లోజ్ గా ఉండేవాళ్ళు. వీళ్ళు వచ్చేసి మా బజార్ అన్నమాట. మా బజార్ వాళ్ళం అందరం. హాయ్ చెప్పండి. యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు.
ఓ అవునా, మేమంతా ఒక ఏరియా వాళ్ళం.
మేమంతా ఒక ఏరియా వాళ్ళం అనమాట. రామనగరంలో అందరం కలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఉద్యోగాలు చదువులు బట్టి సిటీకి వచ్చేసాము.
అత్తగారులే అత్తగారులు కాదు మరి, అత్తగారులే అత్తగారులు మరి. బాగున్నా అమ్మా అన్నాను. అత్తగారులే అత్తగారులు మరి ఏం చేద్దాం? పెట్టండి బొట్టు మరి, సాక్ష్యం ఉండాలి కదా. అవునవును. ఇదిగో గిఫ్ట్. ఫంక్షన్ అయితే అయిపోయింది అనమాట. ఫంక్షన్ అయిపోయి అందరం అయితే వెళ్ళిపోతున్నాము. లిఫ్ట్ చాలా లేట్గా వస్తుంది ఇంకా, సో వెళ్ళిపోతున్నాం అనమాట. గిఫ్ట్ తీసుకున్నాం, ఐస్ క్రీమ్ తిన్నాం, నేను స్వీట్ హాట్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది, చాలా చక్కగా జరిగింది. Okay, bye friends.